హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చెర్లకు వచ్చాము. చెర్ల ఈ అల్లిగడ్డలు ఉంటాయట. అల్లిగడ్డలు ఫ్రెండ్స్, ఈ అల్లిగడ్డలు మనం తింటారు. వీటిని వీటిని తీసి ఉడకబెట్టుకొని తింటారు ఫ్రెండ్స్, బాగుంటాయి. అయితే ఈరోజు అల్లిగడ్డలు తెంపకపోవడానికి వచ్చినాము చెర్లకు. ఈ పీక్తే రావట్లేవు, పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఎండిపోయినాయి చూడాలి. అల్లిగడ్డలు వెనకట తినేవాళ్ళట ఉడకబెట్టుకొని, బాగా రుచి ఉంటాయట. వెనకటోళ్ళు ఏంటంటే వీటిని వీటిని తినే బతికారు. అయితే ఇప్పటోళ్ళు మనకు వడ్లు పండించుకొని తింటున్నారు, కానీ వెనకటి వాళ్ళు మొత్తం అల్లిగడ్డలు తిని బతికారట. అయితే ఫ్రెండ్స్, మేము కూడా తిందామని చెర్లోకి వచ్చాము ఈరోజు. వీటిని పీకపోవాలి, కాకపోతే కొద్దిగా పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. పచ్చిగా ఉన్నాయంటే పచ్చిగా ఉన్నాయి అట్నే తినాలిలే, కానీ ఏంటంటే ఇవి కొద్దిగా మడికట్టు అనేవి ఎండాలి. ఎండితే గడ్డలు మంచిగా ఒళ్ళు ఉరికొస్తాయి. మొత్తం అయితే మొత్తం వాటర్ ఉన్నాయి. వాటర్ ఉండడం వల్ల పీకితే రావడం లేవు. అయితే చూద్దాం ఫ్రెండ్స్, మనకు ఆరిపోయిన భూమి మీద దొరుకుతాయి, చూడాలి. అయితే వాటర్లోకి వచ్చినా కూడా వాటర్లో కూడా లోపల కూడా ఉన్నాయి. కాకపోతే ఇవి చూడండి, మొత్తం అల్లిగడ్డలే, అల్లిగడ్డల ఏరియా ఇది మొత్తం. తిరుగుతున్నాము ఈడ. గడ గడ్డకు పోతాము. గడ్డకు ఉన్నాయి, మొత్తం ఆరిపోయి ఉన్నాయి. ఎంత లోతున్నది ఇది చూస్తున్నాము. ఎంత లోతున్న ఏరియా ఫ్రెండ్స్ ఇది. లోతు దీనికి చూడండి, ఈ గడ్డ మొత్తం మొత్తం అల్లుకపోయేది. ఏంటంటే లోపల ఉంటుంది గడ్డ, దీని గడ్డ చుట్టూ అన్ని ఏర్లు పారాయి. వీటికి పూలుగా పూస్తాయి తామర పూలు. చూడండి, తామర పూలు బతుకమ్మ పండుగ వాడతారు వీటిని. బాగున్నాయి తామర పూలు కూడా. సరే ఫ్రెండ్స్, గడ్డలు తెంపుతాను. వాటర్లో సెల్లు కింద పడుతుందని భయం అవుతున్నది. సరే ఫ్రెండ్స్, మీకు తర్వాత పెడతాను.